నియోజకవర్గం షాపూర్ నగర్ మార్కెట్ లో జిహెచ్ఎంసీ ఉదయం నాలుగు గంటల నుండి కూరగాయల దుకాణాలు చిరు వ్యాపారం చేసుకునే తోపుడు బండ్లపై జేసీబీ తీసుకువచ్చి కూల్చివేశారు స్పందించని టౌన్ ప్లానింగ్ అధికారి మున్సిపల్ కమిషనర్ ధర్నాకు దిగారు బాధ్యతలు ќе నియోజకవర్గం షాపూర్ నగర్ మార్కెట్ లో జిహెచ్ఎంసీ ఉదయం నాలుగు గంటల నుండి కూరగాయల దుకాణాలు చిరు వ్యాపారం చేసుకునే తోపుడు బండ్లపై జేసీబీ తీసుకువచ్చి కూల్చివేశారు స్పందించని టౌన్ ప్లానింగ్ అధికారి మున్సిపల్ కమిషనర్ ధర్నాకు దిగారు బాధ్యతలు अंदर हाँ ना